ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
ఇప్పుడు ఉద్యోగానికి Interview నే కీలకంగా మారింది. కొందరికి మొదటి ప్రయత్నంలోనే జాబు వస్తుంది. అలాంటి వారు తేలిగ్గా Interview లో సక్సెస్ అవుతారు. కానీ కొందరు మాత్రం ఎన్ని Interview లకు వెళ్ళినా అక్కడ వారిని మెప్పించలేక విఫలమవుతారు. అందుకు కారణాలు అనేకం. వాటిలో ప్రశ్నలకు సమాధానాలు సరిగ్గా చెప్పకపోవడం కూడా ఒకటి. అయితే సబ్జెక్టుకు సంబంధించిన ప్రశ్నలైతే ఎవరైనా కొంచెం కష్టపడితే ఆన్సర్ వస్తుంది. కానీ ఇప్పుడు లోకజ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలు సైతం అడుగుతున్నారు. ఒక Interview లో ఒకరికి ఓ వింతైన ప్రశ్న ఎదురైంది. ఇంతకీ ఆ వింత ప్రశ్న ఏంటి అనుకుంటున్నారా? మీ చెల్లి నీ ముందు నగ్నంగా బట్టలు లేకుండా కనిపిస్తే ఏం చేస్తావు? అసలు ఏం జరిగింది అంటే, ఒక అతను Interview కి వెళ్ళాడు. అంతకు ముందే లోపలికి ఓ క్యాండిడేట్ వెళ్లారు. అతను బయటకు చాలా చిరాగ్గా వచ్చాడు. ఏం జరిగింది అని అడిగితే, సిగ్గు లేకుండా చెల్లిని నగ్నంగా చూస్తే ఏం చేస్తావు అని అడుగుతున్నారు అని అన్నాడు. అది వినగానే అతను నన్ను కూడా ఇదే ప్రశ్న అడిగితే బాగుండు అని అనుకున్నాడు. ఇంటర్వ్యూయర్ను కూర్చోవచ్చా అని కూర్చున్నాడు. అదృష్టం బాగుంది. అతనికి అదే ప్రశ్న అడిగాడు ఇంటర్వ్యూయర్. మీ చెల్లి నీ ముందు నగ్నంగా వస్తే ఏం చేస్తావు? వెంటనే క్యాండిడేట్ ముద్దు పెట్టుకుంటా. అదేంటి అలా అంటున్నావు? క్యాండిడేట్ ఏమన్నాడంటే, నా ముందుకు అలా సెన్స్ లేకుండా వచ్చింది అంటే తాను ఎంత చిన్నదో అర్థం అవుతుంది. ఎనిమిది నెలలు వయసున్న నా చిట్టి తల్లి నా ముందు కనిపిస్తే ముద్దు పెట్టుకోకుండా ఎలా ఉంటా? ఇంటర్వ్యూయర్ అలా అడగగానే నీచంగా అడుగుతున్నాడు అని అనుకోలేదు ఆ క్యాండిడేట్. కొంచెం తెలివిగా ఆన్సర్ చేశాడు. Interview లో సెలెక్ట్ అయ్యాడు. అందుకే ఎప్పుడు ఒకే కోణంలో ఆలోచించకుండా కొంచెం డిఫరెంట్గా కూడా థింక్ చేయాలి. ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.